Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. నిత్యం పది లక్షల మందికి వ్యాక్సిన్ ఈటల. ఏపీలో న్యాయవాదులకు బీమా పథకం. నిపుణుల కమిటీ భేటీ. నవ వసంతానికి మోదీ కవిత. వ్యాక్సిన్ వేసేందుకు తొంభై ఆరు వేల మందికి శిక్షణ. ఈపీఎఫ్ ఖాతాదారులకు కేంద్రం శుభవార్త. రెండున్నర కోట్ల ప్రజలకు లేఖ రాసిన ఉత్తర కొరియా నియంత కిమ్ జాంగ్. మరో క్రేజీ ప్రాజెక్టులో సమంత. వివరాల్లోకి వెళితే, తెలంగాణ రాష్ట్రంలో కరోనా సెకండ్ వేవ్ లేదని, ఫస్ట్ వేవ్ కూడా తగ్గుముఖం పట్టిందని వైద్యారోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ అన్నారు. ఎల్బీ స్టేడియం వేదికగా జరుగుతున్న తెలంగాణ ప్రభుత్వ మెడికల్ కళాశాలల వైద్యుల క్రికెట్ పోటీలను మంత్రి శుక్రవారం ప్రారంభించారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ టోర్నీలో పన్నెండు ప్రభుత్వ మెడికల్ కళాశాలల జట్లు పాల్గొంటున్నట్లు చెప్పారు. పది నెలలుగా కరోనా కట్టడిలో నిమగ్నమైన కరోనా వారియర్స్కు ఉపశమనం కలిగించేందుకు క్రికెట్ పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. నిరంతరం రోగులకు సేవ చేసేందుకు జీవితాలను అంకితం చేసిన వైద్యులకు ఈ ఆటలు కాస్త ఉపశమనం కలిగిస్తాయని ఈటల చెప్పారు. న్యాయవాదులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. న్యాయవాదులకు బీమా కోసం యునైటెడ్ ఇన్సూరెన్స్ కంపెనీతో రాష్ట్ర బార్ కౌన్సిల్ రాష్ట్ర ప్రభుత్వ సాయంతో ఒప్పందం కుదుర్చుకుంది. లాయర్ల బీమా పథకం అమలుకు కావలసిన డబ్బును ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి బార్ కౌన్సిల్ చెల్లించింది. ఈ పథకంలో భాగంగా మొదటి పాలసీని అడ్వకేట్ జనరల్ శ్రీరామ్కు బీమా సంస్థ ప్రతినిధులు అందజేశారు. ఈ స్కీమ్ ప్రకారం న్యాయవాదులతో పాటు వారి కుటుంబ సభ్యులకు రెండు లక్షల రూపాయల వరకు నగదు రహిత వైద్య సాయం అందడమే కాకుండా పది లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా కల్పించాలని అడ్వకేట్ జనరల్ నేతృత్వంలోని కమిటీ నిర్ణయం తీసుకుంది. కరోనా మహమ్మారి నుంచి విముక్తి కల్పించే వ్యాక్సిన్ను దేశంలో అందుబాటులోకి తెచ్చేందుకు కేంద్రం తన ప్రయత్నాలను మరింత వేగవంతం చేసింది. ఇందులో భాగంగానే టీకాల అనుమతుల అంశంపై కేంద్ర ఔషధ ప్రమాణాల నియంత్రణ సంస్థ నిపుణుల కమిటీ శుక్రవారం కీలక సమావేశం చేపట్టింది. తమ వ్యాక్సిన్ల అత్యవసర వినియోగ అనుమతుల కోసం సీరం, భారత్ బయోటెక్ సంస్థలు చేసుకున్న దరఖాస్తులను ఈ భేటీలో విస్తృతంగా పరిశీలించనుంది. టీకాలపై సీరం, భారత్ బయోటెక్ నేడు కమిటీ ముందు మరోసారి ప్రజెంటేషన్ ఇవ్వనున్నాయి. కాలగమనంలో మరో ఏడాది వచ్చేసింది. రెండు వేల ఇరవైలో కరోనా మిగిల్చిన చేదు జ్ఞాపకాలు చెరిగిపోయి కొత్త సంవత్సరంలోనైనా మంచి రోజులు కావాలని కోరుకుంటూ యావత్ ప్రపంచం నవ వసంతాన్ని ఆహ్వానించింది. ఈ సందర్భంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ ఓ కవిత రాశారు. ఎన్నో కష్టాలు ఇబ్బందులు దాటుకుని వచ్చిన మనం విజయమనే వెలుతురును చేరుకుంటున్నామంటూ తన మాటలతో ప్రజల్లో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేశారు. అభీతో సూరజ్ ఉగా హై, సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు టైటిల్తో రాసిన ఈ కవిత కేంద్ర ప్రభుత్వం ట్విట్టర్ వేదికగా షేర్ చేసింది. ఈ కొత్త సంవత్సరాన్ని మన ప్రధాని నరేంద్ర మోదీ రాసిన అద్భుతమైన స్ఫూర్తిదాయకమైన కవితతో ప్రారంభిద్దాం అంటూ ట్వీట్ చేసింది. తలెత్తి ఆకాశాన్ని చూసినప్పుడు దట్టమైన మేఘాలను చీల్చుకుంటూ వెలుతురును ప్రకాశించాలనే సంకల్పంతో సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు అంటూ మోదీ గాత్రంతో ఈ వీడియో మొదలవుతుంది.
దేశవ్యాప్తంగా కరోనా టీకా వేసేందుకు కేంద్ర ప్రభుత్వం చకచకా ఏర్పాట్లు చేస్తోంది. రేపటి నుంచి టీకా సన్నద్ధ కార్యక్రమాలను నిర్వహించాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. మరి కొన్ని కోట్ల మందికి వ్యాక్సిన్ వేయడమంటే మాటలు కాదు కదా. వ్యాక్సిన్ వేసేవారికి శిక్షణ అవసరం. అందుకే ఇప్పటిదాకా తొంభై ఆరు వేల మంది వ్యాక్సిన్ యోధులకు కేంద్ర ప్రభుత్వం శిక్షణ ఇచ్చింది. జనాలకు టీకా పంపిణీ చేయడంలో వాళ్లదే కీలక పాత్రని, వారికి అన్ని రకాలుగా శిక్షణను ఇచ్చామని ఓ అధికారి చెప్పారు. రాష్ట్రాలు, జిల్లాలు, బ్లాక్ స్థాయిలో టీకా వేసే ఆరోగ్య కార్యకర్తలకు ప్రత్యేక క్లాసులు నిర్వహించామన్నారు. కొన్ని ప్రాంతాల్లో పరిస్థితులు అనుకూలించవని, కొన్ని చోట్ల రవాణా సదుపాయాలు లేవని, అలాంటి ప్రాంతాలకు సకాలంలో టీకా అందించడం కోసమే డ్రై రన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వివరించారు. ఈపీఎఫ్ ఖాతాదారులకు కేంద్రం కొత్త ఏడాది శుభవార్త తెలిపింది. పీఎఫ్ మొత్తాలపై వడ్డీని జమ చేసే ప్రక్రియను ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ గురువారం నుంచి ప్రారంభించింది. రెండు వేల పది ఇరవై ఆర్థిక సంవత్సరానికి గాను ఆరు కోట్ల మంది ఈపీఎఫ్ ఖాతాదారులకు ఒకేసారి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీని చెల్లించినట్లు ఈపీఎఫ్ఓ ప్రకటించింది. కేంద్ర కార్మిక శాఖ ఆదేశాల మేరకు దీన్ని జమ చేసినట్లు చెప్పారు. ఇదే విషయాన్ని కేంద్ర కార్మిక శాఖ మంత్రి సంతోష్ గంగ్వార్ కూడా తెలిపారు. అగ్ర కథానాయిక సమంత జాను తర్వాత మరో సినిమాను ప్రకటించలేదు. లాక్డౌన్లో మిద్దెపై వ్యవసాయం చేస్తూ సామాజిక మాధ్యమాల ద్వారా అభిమానులకు దగ్గరగా ఉన్నారు. ఇటీవల సామ్జామ్ అంటూ ఆహాలో అలరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమె ఓ క్రేజీ ప్రాజెక్టులో నటించనున్నారు. గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఎపిక్ లవ్ స్టోరీ శాకుంతలం. ఇందులో సమంత టైటిల్ రోల్ పోషిస్తున్నట్లు శుక్రవారం చిత్ర బృందం ప్రకటించింది. నూతన సంవత్సరం సందర్భంగా శాకుంతలం టైటిల్ మోషన్ పోస్టర్ను విడుదల చేసింది. ఇందులో సమంత పేరు అధికారికంగా ప్రకటించారు. గుణ టీం వర్క్స్ పతాకంపై నీలిమ గుణ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మణిశర్మ స్వరాలు సమకూరుస్తున్నారు. పాన్ ఇండియా సినిమాగా శాకుంతలం తెరకెక్కుతోంది. మిగిలిన నటీనటులు, సాంకేతిక బృందం వివరాలను త్వరలోనే వెల్లడించనున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ఉత్తర కొరియాలో ఓ అరుదైన సంఘటన జరిగింది. ఆ దేశ నియంత కిమ్ జాంగ్ ఉన్ కరోనా కష్టకాలంలో తనను నమ్మి సహకరిస్తున్నందుకు దేశ ప్రజలకు గతంలో ఎన్నడూ లేని విధంగా కృతజ్ఞతలు తెలిపారు. మన దేశ ప్రజల ఆశయాలు, కోరికలు నిజరూపం దాల్చేందుకు, కొత్త శకాన్ని ఆరంభించేందుకు నేను ఈ నూతన సంవత్సరంలో కూడా మరింత కృషి చేస్తాను. క్లిష్ట సమయాల్లో కూడా నాపై తిరుగులేని నమ్మకం ఉంచి మా పార్టీ వెంట నిలిచిన ప్రజలకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అంటూ కిమ్ కొత్త సంవత్సర ప్రారంభాన్ని పురస్కరించుకుని విడుదల చేసిన లేఖల్లో పేర్కొన్నారు. ఈ సందేశంతో కూడిన రెండున్నర కోట్ల లేఖలను ప్రజలకు అందించామని అక్కడి అధికారులు తెలిపారు. సాధారణంగా నూతన సంవత్సరం తొలి రోజు ఈ కొరియా నేత టీవీలో ప్రసంగిస్తారు. అయితే ఈసారి ఆ సాంప్రదాయానికి విరుద్ధంగా తన సందేశాన్ని బహిరంగ లేఖల రూపంలో విడుదల చేయడం గమనార్హం. ఓ ఉత్తర కొరియా నేత ఈ విధంగా సందేశాలను విడుదల చేయడం పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఇదే తొలిసారి. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.